Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. నమస్కారం అండి. మీరు పిఠాపురం రావాలనుకుంటున్నారు కదా, తప్పకుండా రండి. మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీరు పిఠాపురం వచ్చే ముందు పిఠాపురంలో విశేషాలన్నీ తెలుసుకుని వచ్చారంటే ఏది మిస్ అవ్వకుండా అన్నీ చూసి చక్కగా అన్ని దర్శనాలు చేసుకుని వెళ్ళొచ్చు. సంపూర్ణ పిఠాపుర యాత్ర ఫలితాన్ని పొందొచ్చు. అందుకని మీరు ఈ వీడియోని పూర్తిగా చూశారంటే మీకు అన్ని విశేషాలు తెలుస్తాయి. మన వీడియోలు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలన్నీ కూడా చివరి దాకా చూడండి. ఎందుకంటే నేను మీకు ఎన్నో ఎన్నో విశేషాలు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. సరేనా? మనం క్రిందటి వీడియోలో పిఠాపురంలో ఉన్న పాదగయా క్షేత్రాన్ని గురించి, పుష్కరిణి గురించి చెప్పుకున్నాం కదండి. ఈ పాదగయా క్షేత్రం ముక్తి క్షేత్రం. ఈరోజు పాదగయా క్షేత్రంలో వెలసి ఉన్న దేవీ దేవతల గురించి తెలుసుకుందాం. పాదగయా క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామి, హూంకారిణీదేవి, రాజరాజేశ్వరీదేవి, పురహూతికాదేవి, స్వయంభూ దత్తాత్రేయుడు, నందీశ్వరుడు మొదలైన దేవీ దేవతలు ఎందరో ఈ క్షేత్రంలో వెలసి పూజలు అందుకుంటున్నారు. వారందరి గురించి ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా మనం ఇక్కడ ప్రధాన దైవమైన కుక్కుటేశ్వర స్వామిని గురించి తెలుసుకుందాం. గయాసురుడి కథ క్రిందటి వీడియోలో తెలుసుకున్నాం కదండి. గయాసురుడి చేత వ్రతభంగం చేయించటానికి కోడిలాగా మారి కొక్కొరొకో అని అరచిన పరమశివుడు శివరాత్రి నాటి అర్ధరాత్రి అంటే లింగోద్భవ కాలంలో కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభువుగా వెలిశాడు. శివుడు అభిషేక ప్రియుడు కదా. నెత్తి మీద ఒక చెంబుడు నీళ్లు పోసి భక్తిగా హర హర మహాదేవ శంభో శంకర అని అంటే చాలు, అన్ని సమస్యలు తీర్చేస్తాడు మహాదేవుడు. అటువంటి శివుడు ఇక్కడ కరుణామయ రూపంలో కుక్కుటేశ్వర స్వామిగా వెలిశాడు. కుక్కుటేశ్వర స్వామి దర్శనం వలన మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పుల నుండి, పాపాల నుండి మనకు విముక్తి కలిగిస్తాడు. అంత దయామయుడైన. పిఠాపురం కాశీతో సమానమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ వెలసిన కుక్కుటేశ్వర స్వామి దర్శనం కాశీలో విశ్వనాథుని దర్శనంతో సమానం. ఇప్పుడు హూంకారిణీ దేవి గురించి తెలుసుకుందాం. ఒకసారి ధూమ్రాక్షుడు అనే రాక్షసుడిని చంపటానికి పార్వతీదేవి యుద్ధరంగానికి వచ్చింది. ఆవిడ యుద్ధరంగంలో ఆ రాక్షసుడిని చూడగానే కోపంతో హూంకరించింది. ఆ హూంకార శబ్దానికే ఆ రాక్షసుడికి నవరంధ్రాల నుండి రక్తం ప్రవహించి ఆ రాక్షసుడు చనిపోయాడు.
అప్పటి నుండి ఆవిడను హూంకారిణీదేవి అని పిలుస్తున్నారు. హూంకారిణీదేవి కుక్కుటేశ్వర స్వామి గర్భాలయంలో ఉత్తరాభిముఖంగా ఉంటుంది. అమ్మవారు ఉగ్రరూపిణి కనుక నేరుగా దర్శించలేము. ఎదురుగా ఉన్న దర్పణం అంటే అద్దంలో ఆవిడ ప్రతిబింబాన్ని దర్శించవచ్చు. హూంకారిణీదేవి దర్శనం వలన సర్వశత్రు విజయము, సకల శుభాలు కలుగుతాయి. ఇప్పుడు రాజరాజేశ్వరీదేవి గురించి తెలుసుకుందాం. ఆ తల్లి కుక్కుటేశ్వర స్వామి వారి దేవేరి. శ్రీ ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరీదేవి ముందు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు అని చెబుతారు. రాజరాజేశ్వరీదేవి దర్శనం వలన మన మనసులలో ఉన్న సంకుచితమైన ఆలోచనలు విడిచిపెట్టి విశాలమైన మనస్సుతో ఆలోచింపచేసేలా చేస్తుంది. అంటే మన మనసులోని ఆలోచనలను శుద్ధి చేస్తుంది. రాజరాజేశ్వరీదేవి అనుగ్రహం వలన తెలివితేటలు, వివేకము, దివ్య జ్ఞానము, స్థిరమైన ప్రశాంతత కలుగుతాయి. రాజరాజేశ్వరీదేవి దర్శనం వలన సత్సంతాన ప్రాప్తి అంటే మంచి సంతానం కలుగుతారు. ఇంకా అఖండ సౌభాగ్య ప్రాప్తి అంటే అనేక జన్మల వరకు ముత్తైదువుగానే ఉండే భాగ్యము కలుగుతాయి. కుమార గణనాథాంబ అని లలితా సహస్రనామాలలో అమ్మవారిని వర్ణించినట్లుగానే ఈ క్షేత్రంలో రాజరాజేశ్వరీదేవి కుమారులైన కుమారస్వామి గణపతులతో వేంచేసి ఉన్నారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ ఏకాదశి రోజున శ్రీ కుక్కుటేశ్వర స్వామికి, శ్రీమతి రాజరాజేశ్వరీ దేవికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మహాశివరాత్రి, కార్తీక మాసము, మాఘమాసము, దేవీ నవరాత్రులలో విశేషమైన పూజలు జరుగుతాయి. గ్రహణ సమయాలలో కూడా ఈ ఆలయం తెరిచే ఉండటం విశేషం. ఈ ఆలయం వెనుక ఉన్న శివలింగాలు ఈ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామి వెలయక ముందు నుంచి ఉన్న శివలింగాలుగా చెబుతారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న గణపతిని గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న గణపతిని చింతామణి గణపతి అంటారు. కోరిన వెంటనే భక్తుల కోరికలు తీర్చే గణపతిగా ఈయన ప్రసిద్ధి చెందారు. సాధారణంగా దేవాలయాలలో గణపతికి వాహనమైన ఎలుక ఆయనకు ఎదురుగా కూర్చుని ఉంటుంది. కానీ ఈ ఆలయంలో మాత్రం గణపతి ఎలుక మీద కూర్చుని దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ అనేక ఉపాలయాలు ఉన్నాయి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, సీతారాములు, కాశీ అన్నపూర్ణ, విశ్వేశ్వరుడు, ఆది శంకరాచార్యులు, మృత్యుంజయేశ్వరుడు, దుర్గాదేవి, చండీశ్వరుడు, ఇలాగా ఎంతో మంది దేవీ దేవతలు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ముఖ్యంగా చెప్పుకోవలసినది ఇక్కడ ఉన్న నందీశ్వరుడి గురించి. ఈ నందీశ్వరుడు ఏకశిలా విగ్రహం. ఈ నంది జీవమున్న నందిగా ప్రసిద్ధి చెందింది. మనం ఎద్దుపైన చెయ్యి వేస్తే లోపల నాడుల కదలిక చేతికి తెలుస్తుంది కదా, అలాగే ఈ నందీశ్వరుడి పైన చెయ్యి వేస్తే మన చేతికి లోపల నాడులు కదులుతున్నట్లుగా స్పర్శ, అనుభూతి తెలుస్తాయి. ఈ నందీశ్వరుడి చెవిలో చెప్పిన కోరికలు కుక్కుటేశ్వర స్వామికి నేరుగా తెలుస్తాయని అంటారు. ఈ నందీశ్వరుడికి ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు అభిషేకం జరుగుతుంది. నందీశ్వరుడి అభిషేకం కార్యక్రమంలో పాల్గొనాలంటే టిక్కెట్టు ఉంటుంది. రండి, ఇప్పుడు మనం స్వయంభువుగా వెలసిన దత్తాత్రేయుల వారి దర్శనం చేసుకుందాం. వేదవ్యాసుల వారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కుక్కుటేశ్వర స్వామిని, పురహూతికాదేవిని, హూంకారిణీదేవిని, కుంతీ మాధవుడిని, స్వయంభూ దత్తాత్రేయుడిని దర్శించి పూజించారని పురాణాలలో ఉంది. అంటే ద్వాపరయుగం కంటే ముందు నుంచే ఈ ఆలయం ఉందన్నమాట. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి తాతగారు శ్రీ బాపనార్యుల వారు, తండ్రి గారు అప్పలరాజ శర్మ గారు ఈ స్వయంభూదత్తుడిని ఆరాధించినట్లుగా శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో మనం చదివాం కదా. శ్రీ దత్తాత్రేయుడు స్మర్తృగామి, అంటే స్మరించినంత మాత్రాన అనుగ్రహించేవాడు అని అర్థం. భక్తులు కోరిన వెంటనే వారి కోరికలు తీర్చేవాడిగా ఈ స్వయంభూ దత్తాత్రేయుడు ప్రసిద్ధి చెందాడు. ఏడు వందల సంవత్సరాల క్రితం అప్పలరాజ శర్మ ఇంట్లో పితృదేవతలకు తర్పణాలు ఏర్పాటు జరుగుతూ ఉండగా వారి ఇంటికి ఒక అవధూత భిక్షకు వచ్చారు. అప్పలరాజశర్మ భార్య సుమతీదేవి అతనిని దత్తాత్రేయ స్వామిగా భావించుకొని భిక్ష వేసింది. ఆ రోజు మహాలయ అమావాస్య. వెంటనే దత్తాత్రేయుల వారు ఆమెకు దర్శనమిచ్చారు. ఆమె కోరిన ప్రకారం ఆమెకు కుమారుడిగా పుడతానని వరమిచ్చి శ్రీపాద శ్రీవల్లభ స్వామి రూపంలో దర్శనమిచ్చారు. ఆ రోజు మహాళయ అమావాస్య. ఆ రోజు స్వయంభూ దత్తాత్రేయుడు సుమతీమాతకు దర్శనమిచ్చిన శ్రీపాదుల వారి రూపాన్ని మనం ఇప్పుడు స్వయంభూదత్తుని ఆలయం పక్కనే చూడవచ్చు. ఎన్నో వందల సంవత్సరాల వయసు ఉన్న ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు, దత్తపాదుకలు దర్శించవచ్చు. ఆ ఔదుంబర వృక్షానికి తల ఆనించి ప్రార్థిస్తే సమస్యలు తీరుతాయనేది అనేక మంది భక్తుల అనుభవం. ఈ స్వయంభూ దత్తాత్రేయుల వారి గురించి శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో చాలా అధ్యాయాల్లో మనం చదువుకున్నాం కదా. ఇప్పుడు గురు బృందావనం గురించి తెలుసుకుందాం. కుక్కుటేశ్వర స్వామి ఆలయం వెనుక గురు బృందావనం ఉంది. అక్కడ దత్తాత్రేయ స్వామి వారి అవతారాలైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి, నరసింహ సరస్వతి స్వామి, స్వామి సమర్థ, మాణిక్య ప్రభు మహారాజ్, శ్రీ షిరిడి సాయిబాబా వార్ల విగ్రహ మూర్తులు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. దత్తబంధువులకు కన్నుల పంటగా ఉంటాయి. ఒకే ఆలయంలో స్వయంభూ దత్తాత్రేయుడుగాను, ఆయనకు అపరావతారమైన శ్రీపాద శ్రీవల్లభుడుగాను దర్శనమివ్వడం, గురు బృందావనంలో దత్తాత్రేయుడు దత్తావతారాలుగాను దర్శనమివ్వడం నిజంగా దత్తభక్తులకు కన్నుల పండుగే కదండి. విద్యా సరస్వతీదేవి దర్శనం వలన సకల విద్యలు జ్ఞానము వృద్ధి చెందుతాయి. లలిత కళలలో నైపుణ్యం పెరుగుతుంది. క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. కాలభైరవుడి దర్శనం వలన అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులు చక్కబడతాయి, సమస్యలు తొలగిపోతాయి. అమ్మవారు హూంకారిణీదేవిగాను, రాజరాజేశ్వరీదేవిగాను, పురహూతికాదేవిగాను మూడు రూపాలతో మూడు నామాలతో దర్శనమిస్తుంది. ఇటువంటి విశేషం ఈ క్షేత్రంలో మాత్రమే ఉంది. ప్రతి సంవత్సరం భాద్రపద పౌర్ణమి నుంచి అమావాస్య వరకు మహాళయ పక్షాలు జరుగుతాయి. ఈ మహాళయ పక్ష రోజులలో మాకెవరైనా పిండ ప్రదానాలు చేస్తారా అని పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారట. మహాళయ పక్షాలలో పిండ ప్రదానాలు చేస్తే పితృదేవతలకు ముక్తి కలుగుతుందని హిందువుల నమ్మకం. అందుకనే ఈ పదిహేను రోజులు కూడా ఈ పుణ్యక్షేత్రంలో జన సమర్థం చాలా ఎక్కువగా ఉంటుంది. దేశ విదేశాల నుండి కూడా ఎంతో మంది పిఠాపురానికి వచ్చి పితృకార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. పాదగయా క్షేత్రం ముక్తి క్షేత్రం, శక్తి క్షేత్రం, శైవ క్షేత్రం, గురుక్షేత్రం. ఆధ్యాత్మిక పరిమళాలతో భక్తుల మనసులలో భక్తి పారవస్యాన్ని కలిగించే పాదగయా క్షేత్రం ప్రతి భక్తుడు తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం. తర్వాత వీడియోలో పురహూతికాదేవి గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.